Chittoor update news కి స్వాగతం.
మాజీ సైనికుల సమస్యలను పరిష్కరించడానికి రాష్ట్రస్థాయిలో స్పర్శ్ హౌస్ స్టిచింగ్ ప్రోగ్రాం నిర్వహించినట్లు డిఆర్ఓ మోహన్ కుమార్, సైనిక సంక్షేమ అధికారి రాఘవులు అన్నారు. బుధవారం జిల్లా కలెక్టరేట్లో మాజీ సైనికుల సమస్యలపై కార్యక్రమాన్ని నిర్వహించారు. పెన్షన్లు, ఆధార్ కార్డులు, ఇతర అన్ని విషయాలలో మాజీ సైనికుల సందేహాలను నివృత్తితో పాటు వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
రామ్మూర్తి గారు, సిడిఏ ఆఫీసర్.
కొంచెం దగ్గరికి రండి సార్. చూడమా
సార్, చూడండి సార్. సార్, చూడండి సార్. Okay sir.
Counter wise రండి దయచేసి. వన్ టు టెన్ ఇక్కడ, టెన్ టు ట్వంటీ అలా రండి దయచేసి, ప్లీజ్. గుమిగూడదండి, గుమిగూడితే పని.
జిల్లా సైనిక వెల్ఫేర్ అసోసియేషన్, జిల్లా సైనిక అధికారి, అలాగే రాష్ట్ర స్థాయి అధికారుల యొక్క సమన్వయంతో చిత్తూరు జిల్లాలో రాయలసీమ రీజియన్కి సంబంధించి స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాయలసీమ రీజియన్లో ఉన్నటువంటి ఎవరికైతే మనకున్నటువంటి సర్వీసులో ఉన్నటువంటి సర్వీసులో ఉన్నటువంటి చనిపోయినటువంటి వారి తాలూకు ఉన్నటువంటి సైనిక కుటుంబాల యొక్క ఫ్యామిలీస్ కానీ, సైనిక కుటుంబాల వారికి కానీ, వారికి ఏదన్నా పెన్షన్ సంబంధించిన సమస్యలు కానీ, ఇంకా ఇతర ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా వాటన్నిటినీ ఏక వేదిక మీద ఇక్కడ ఉన్నటువంటి కంబైన్డ్ డిఫెన్స్ అకౌంట్స్ అకాడమీ వారి ద్వారా వారి యొక్క ఇష్యూస్ మొత్తాన్ని కూడా వన్ టు వన్ ఈ స్పర్శ అనే కార్యక్రమం ద్వారా మాట్లాడుకొని వారికి సంబంధించిన సమస్యలు మొత్తం రిజాల్వ్ చేసుకోవడం కోసం ఏర్పాటు చేసిన ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మరి రాయలసీమ రీజియన్లో ఉన్న చాలా మంది అందరం కూడా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ద్వారా సైనికులకి సంబంధించినటువంటి వాళ్ళకి రావాల్సిన పెన్షన్ విషయంలో ఒక చక్కటి క్లారిటీని, ఎంత రావాలనేది కూడా కొన్ని కొన్ని కుటుంబాలకి ఇప్పటికి కూడా వాళ్ళకి అవగాహన లేని ఉన్నారు. అవన్నింటినీ కూడా ఇవాళ రిజాల్వ్ చేసుకోవడం కోసం మరి జిల్లా సైనిక శాఖ తరఫున ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, సో కలెక్టర్ గారు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ద్వారా మంచి సైనిక కుటుంబాలకి న్యాయం చేయడం కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం. సో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అందరికీ, అలాగే సికింద్రాబాద్ నుంచి దీనికి సంబంధించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిడిఏ అధికారులకి, కెప్టెన్ సత్యప్రసాద్ గారికి, రమణరావు గారికి, మూర్తి గారికి, అందరికీ కూడా అధికారులు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని.
ఈరోజు స్పర్శ అవుట్రీచ్ ప్రోగ్రామ్ సికింద్రాబాద్ నుంచి టీసీ సిడిఏ వారు వచ్చారు. వారి అఫీషియల్స్ అందరూ కూడాను అరౌండ్ సెవెన్ అఫీషియల్స్ వచ్చారు, రికార్డ్ ఆఫీస్ నుంచి వచ్చారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా అండ్ రాయలసీమ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఇన్ఫాక్ట్ ఇలా అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెన్షన్ రిలేటెడ్ ఇష్యూస్లో ఇంకా చాలా మంది ఎక్స్ సర్వీస్ మెన్, ముఖ్యంగా విడోస్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆధార్ కార్డులో ఒకలా ఉంటున్నది, పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో పేరు, చిరునామా అన్ని తేడా ఉంటున్నాయి. వాటన్నిటి కరెక్షన్స్ కోసము, అలాగే కొంతమందికి తక్కువ పెన్షన్ వస్తున్నది, అది అది రివైజ్ చేసి వాటిని సరైన పెన్షన్ వచ్చే విధంగా చేయడం కోసము ఈ స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. చిత్తూరు జిల్లా నుంచి సుమారుగా రెండు వందల మూడు వందల మంది ఎక్స్ సర్వీస్ మెన్ ఆల్రెడీ వాళ్ళందరూ వచ్చి రిజిస్ట్రేషన్ అయ్యారు. ఈ ప్రోగ్రామ్ సద్వినియోగం చేసుకొని దీనిలో వాళ్ళు వాళ్ళ సమస్యలు రిజాల్వ్ చేయడానికి సిడిఏ అధికారులు అన్ని విధాలా వాళ్ళు సహకరిస్తారు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఇక్కడ ఇమీడియట్ గా రిజాల్వ్ అవ్వకపోయినా అది వాళ్ళు తీసుకొని వెళ్ళి అక్కడ నుంచి రిజాల్వ్ చేసి సంబంధిత వ్యక్తికి డైరెక్ట్ గా వాళ్ళు సమాచారం అందిస్తారు. సో ఇది చాలా మన జిల్లాలో వీళ్ళు వారు పెట్టడం మనందరి యొక్క అదృష్టము. మా డిపార్ట్మెంట్ ఆఫ్ సైనిక్ వెల్ఫేర్ తరఫున, డైరెక్టర్ సైనిక్ వెల్ఫేర్ తరఫున నేను కెప్టెన్ సత్యప్రసాద్ అని అడిషనల్ డైరెక్టర్ మాట్లాడుతున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లా, మరి అదేవిధంగా పక్క జిల్లా అయినటువంటి తిరుపతి జిల్లా, మరి అన్నమయ్య జిల్లా, మరి అనంతపురం జిల్లా నుంచి కూడా మాజీ సైనికులందరూ ఈరోజు స్పర్శ ప్రోగ్రాంకి ఇక్కడికి హాజరు కావడం జరిగింది. వారి యొక్క సమస్యలన్నీ కూడా సాల్వ్ చేయడానికి సిడిఏ బృందం సికింద్రాబాద్ నుంచి రావడం జరిగింది.
అప్పుడు వెనక అప్పినాలేమా?
వారు పెన్షన్కు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఇక్కడికిక్కడికే అవి సాల్వ్ చేసే దిశలో వారు ఈరోజు చర్యలు తీసుకుంటున్నారు. మరి ఎంతోమంది పెన్షన్లకి మంజూరు కాకుండా చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చిత్తూరు హెడ్ క్వార్టర్లో ఈరోజు మేము ఈ ప్రోగ్రాంని ఆర్గనైజ్ చేస్తున్నాము.
కార్యక్రమానికి విచ్చేసిన మాజీ సైనికులకు అందరికీ విజ్ఞప్తి, బయట టీ సమోసాలు ఇస్తున్నారండి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వారిని ఆహ్వానించడం జరిగింది.
కొంతమందికి డౌట్ ఉన్నది, ఏమో డబ్బులు కట్టాలని ఫ్రీగానే ఇస్తున్నారు, తీసుకోండి. తర్వాత మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేయబడింది, ప్రతి
మరి అదేవిధంగా మాజీ సైనికుల యొక్క సంక్షేమ శాఖ డైరెక్టర్ గారిని కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది.
ఒక్కరు భోజనం చేసి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బయట టీ, సమోసా ఇస్తున్నారు, వెళ్ళి తీసుకోండి. కార్యక్రమం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం సదుపాయం కూడా ఉంది, చేసి వెళ్ళాలి.
వారి సమక్షంలో ఈరోజు సర్వింగ్ సోల్జర్ అయినటువంటి ముగ్గురు వ్యక్తులు చనిపోగా వారికి లక్ష రూపాయల చొప్పున ఈరోజు డిఆర్ఓ చేతుల మీదుగా వారికి మంజూరు చేయడం జరిగింది. మరి అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులుగా ఉన్నటువంటి వారికి కూడా వారి డిపెండెంట్స్కి మేము ఈరోజు స్పెషల్ గ్రాంట్ నుంచి మంజూరు చేయడం కూడా జరిగింది. మరి అదేవిధంగా మా కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్ ఇటీవల గుండెపోటుతో మరణించినందుకు మరి మాజీ సైనికుల శాఖ తరఫున, మరి అదేవిధంగా హోమ్ మినిస్టర్ హోంశాఖ తరఫున కూడా ఈరోజు వారికి లక్ష రూపాయలు పైబడి గ్రాంట్ని, స్పెషల్ గ్రాంట్ని మంజూరు చేయడం జరిగింది అని మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.